సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడిని కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ ఖండించారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై చెప్పులతో దాడి మరియు ఎస్సీ డీజీపీపై హర్యానా ప్రభుత్వం వేధింపులను ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతామోహన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు శుక్రవారం సాయంత్రం తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టి అనంతరం కేంద్ర మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ మీడియాతో మాట్లాడారు అందరికీ నమస్కారం ఈరోజు తిరుపతి నడిబొడ్డులో అంబేద్కర్ సాక్షిగా ఈరోజు నిరసన జరుగుతూ ఉంది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశంలో దళితులు ఇరవై శాతం ఉన్నారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి ఊర్లో ఉన్నారు మరి వీళ్ళపైన విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి మరి గత వారంలో చాలా అమానుషమైనటువంటి చర్యలు జరిగాయి ముఖ్యంగా దేశంలో సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఒక దళితుడు అయ్యాడు ఆ ప్రధాన న్యాయమూర్తి పైన చెప్పు తీసి ఇసిరేశాడు మొఖానం ఒక ఆయన ఇంతకంటే పాపం ఏముంది ఇంతకంటే దుర్మార్గం ఏముంది ఇంతకంటే అన్యాయం ఏముంది ఈరోజు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పైన చెప్పిసిరేసారు రేపు జిల్లా కలెక్టర్ పైన చెప్పిరేస్తారు రేపు గవర్నర్ పైన చెప్పిసిరేస్తారు దీనికి బాధ్యులు ఎవరు మరి ప్రభుత్వ అధినేత మరి పదకొండు సంవత్సరాల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు రేపు పదహారవ తేదీన కర్నూలుకు వస్తున్నారు జవాబు చెప్పాల్సిన అవసరం ప్రధానమంత్రి పైన నేను తెలియజేస్తున్నారు మరి అంతేకాదు నిన్ననే యాభై రెండేళ్ల ఒక యువకుడు ఆంధ్రుడు హర్యానాలో డీజీపీగా పనిచేస్తున్నాడు ఆయన్ని పూర్తిగా అవమానించారు పూర్తిగా అవమానించారు ఎవరు అవమానించారు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆయన్ని ఒక దళితుడిని అవమానించారు ఒక రోజు కాదు పది రోజులు కాదు సంవత్సరాల తరబడి వాళ్ళు అవమానించడం వల్ల ఆయన రివాల్వర్తో కాల్చుకొని చచ్చాడు నిన్న దీనికి కారణం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి వైఖరి ప్రభుత్వం వల్ల మరి ఇంకొకటి మొన్ననే దేవళంపేటలో అంబేద్కర్ విగ్రహాన్ని పట్టపగలు నిట్ట నిల్వన కాల్ చేశారు పదిహేను సంవత్సరాల మరి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి జిల్లాలో అంబేద్కర్ విగ్రహాన్ని అందరి ముందు కళ్ళ ముందు కాల్ చేశారు దీనికంతటికీ కారణం ఈ మధ్య కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో దళితుల పైన అత్యాచారాలు ఎక్కువగా జరుగుతున్నాయి దళితుల పైన దళితులకు అవమానాలు జరుగుతున్నాయి దళితులు ఈరోజు రోడ్లపై వచ్చి కూర్చుంటున్నారు ఎక్కడ ఎప్పుడు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో దళితులు ఈ సమస్యలు అంతా ఇంత కాదు మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒక దళితుడు ఉన్నాడు ఆయన పైన మేము కనీసం ఏ కూడా వాళ్ళని లేదు ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఒక దళితుడు దేశానికి మరి ప్రధాన న్యాయమూర్తి అయితే ఆయన పైన చెప్పు విశ్రయించారు ఈ రోజు వరకు భారతీయ జనతా పార్టీ దాని గురించి మాట్లాడకపోవడం గమనార్హం మాకు అనుమానం ఉంది భారతీయ జనతా పార్టీ ఆయన పైన చెప్పు విశ్రయించింది అన్న అనుమానం ఉంది మేము ఖండిస్తున్నాము మరి భారతీయ జనతా పార్టీ వైఖరిని ఇది తప్పు ఇలా జరగడం అమానుషం దుర్మార్గం పాపం అని తెలియజేస్తూ మరి చనిపోయినటువంటి వాడు ఆంధ్రుడు ఒక ఐపిఎస్ ఆఫీసరు ఒక డీజీపీ దళితుడు వా అతను రివాల్వర్తో కాల్చుకొని తొమ్మిది పేజీల సూసైడ్ ఆత్మహత్యలో తొమ్మిది పేజీలు రాశాడు తొమ్మిది పేజీల్లో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారుల గురించి రాయడం గమనార్హం మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు జిల్లాలో మరి అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చడం అక్కడ పాదేరి కుప్పం కా అక్కడ ఉన్నటువంటి ఒంగోలు జరిగినటువంటి అక్కడ ఘటన మరి ఈ విధంగా ప్రతి దగ్గర ఈ విధంగా జరుగుతున్నాయి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం ఇటువంటి చర్యలు చేపడితే భారతదేశానికే ప్రమాదం అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మేము చేతులెత్తి ప్రార్థిస్తున్నాం